ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గుంగురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. హ్రీంకారాసనగర్భితానరశికాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుదాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాత్ పరాత్ పరకలాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీమాత్రే నమః. Vipra TV ప్రేక్షకులకి స్వాగతం. గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. మనకు వచ్చే నెల 25వ సంవత్సరం 2025వ సంవత్సరమున పుష్యమాసములో జనవరి 13వ తారీఖు నుంచి మహాకుంభమేళ ప్రారంభమవుతుంది. కావున ఈనాటి మన అంశంలో భాగంగా మహాకుంభమేళ విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందాం. ఎవరైతే ముందుగా నా ఛానల్ని చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా నా వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మంచి మంచి విషయాలు తెలుసుకోవచ్చు. మరి ఈ మహాకుంభమేళ విశిష్టత ఏమిటి, జ్యోతిష్యము ఏమని చెబుతుంది, 12 సంవత్సరాలు మాత్రమే ఈ కుంభమేళ ఎందుకు వస్తుంది, ఈ కుంభమేళలో ఎటువంటి స్నానము ఆచరించాలి, నదీ స్నానము ఎవరెవరు ఆచరించాలి, మహాకుంభమేళలో రాజా స్నానానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ మహాకుంభమేళకి ఉన్న ఒక పురాతన కథనం ఉన్నది. అసలు ఈ మహాకుంభమేళ ఏ విధంగా ప్రారంభమైనది?
పోతనామాత్యుడు కవి రచించిన భాగవతములో ఈ యొక్క ప్రస్తావన జరుగుతుంది. ఒకానొక సందర్భాన దేవతలందరూ కూడా తమ శక్తిని కోల్పోవడం ద్వారా త్రిమూర్తులను ఆశ్రయించి వారు ఒక నిర్ణయం తీసుకుంటారు. అదే క్షీరసాగర మథనం. ఆ కథ మీ అందరికీ కూడా తెలిసిందే. ఆ క్షీరసాగర మథనం చేస్తున్న సమయంలో అమృత భాండాగారం బయటకు వస్తుంది. ఆ కుంభము బయటికి రాగానే దేవతలకి దానవులకి ఆశ కలిగి వారిరువురు కూడా పోట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో వారి ఇరువురి మధ్య 12 రోజులు ఈ యొక్క క్షీరసాగర మథనం జరుగుతుంది. ఈ 12 దివ్య రోజులే మనకు 12 సంవత్సరములు. కావున తద్వారా ఈ యొక్క 12 సంవత్సరాలకు ఈ కుంభమేళ రావడం ఇది ఒక కారణం. అలా వారు క్షీరసాగర మథనం చేస్తూ ఉండగా అమృతపానీయం బయటకు చేరుకుని వారిరువురు కూడా కొట్లాట చేసుకుంటూ ఉండగా ఆ అమృతము భూమండలం మీద 4 చుక్కలు పడ్డాయట. అలా 4 ప్రదేశములో 4 చుక్కలు ఆ అమృతం పడిన ప్రాంతాలే ప్రయాగ, నాసిక్, హరిద్వార్, అలాగే కాశీ. ఈ 3 ప్రదేశాల్లో కూడా ఈ అమృత చుక్కలు పడ్డాయి కనుక దానిని మహాకుంభమేళగా అక్కడ ఆచరిస్తారు. మనకు ఈ సంవత్సరము జనవరి 13వ తారీఖు 2025న పుష్యమాసంలో జనవరి 13వ తారీఖు నుంచి ఫిబ్రవరిలో మహాశివరాత్రి వరకు కూడా ఈ కుంభమేళ జరుగుతుంది. జ్యోతిషంలో ఈ మహాకుంభమేళ ఏ విధంగా ఏర్పడుతుంది అనేది పరిశీలిస్తే, గురుగ్రహము బృహస్పతుల వారు 12 సంవత్సరాలు ఒక్కో రాశిలో ప్రవేశిస్తూ తిరుగుతూ ఉంటారు. అలా ఆ గురుగ్రహము 12 ఏళ్లకు ఒక మారు ఒక నిర్దిష్ట రాశిలో ప్రవేశించిన సమయంలో ఈ మహాకుంభమేళ ఏర్పడుతుంది. ఆ పిమ్మట మహాకుంభమేళలో ఆచరించవలసిన నియమాలు, అలాగే ప్రప్రథమంగా ఎవరెవరు ఈ నదీ స్నానాన్ని ఆచరించాలి, నదీ స్నానం చేసే విధానం ఏమిటి, ఈ విషయాన్ని తెలుసుకుందాం. ఈ మహాకుంభమేళలో రాజాస్నానము అనే ఒక పద్ధతి ఉన్నది. ఆ రాజాస్నానానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటో ఈనాడు తెలుసుకుందాం. కుంభమేళలో చేసే స్నానములోకెల్లా రాజాస్నానం అత్యంత పవిత్రమైనది. ఈ మహాకుంభమేళ జరుగుతున్నది ఒక కారణం ఏమిటంటే, మన సనాతన బంధువులందరూ కూడా, అనగా హిందూ బంధువులందరూ కూడా ఒక చోట ఏర్పడి అది ఒక పెద్ద పండుగ వాతావరణంగా మనం ఆచరించుకునే అత్యంత పవిత్రమైన రోజు. కావున ఈ యొక్క రాజాస్నానము మనకు జనవరి 13వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి 5 విధములుగా విభజింపబడినది.
ఒకటి 13వ తారీఖు ప్రారంభమై రెండవ స్నానము మకర సంక్రాంతి రోజున అనగా 14వ తారీఖున రెండవ స్నానము ఆచరిస్తారు. అలాగే మూడవ స్నానము జనవరి 29వ తారీఖుకి మౌని అమావాస్య రోజున, ఆ రోజున ఎవరైతే సంకల్పం చెప్పుకొని నదీ స్నానము చేసి పితృదేవతలకి పిండ తర్పణాలు ఎవరైతే ఆచరిస్తారో వారికి సద్గతి ప్రాప్తిస్తుంది. ఆ పిమ్మట నాలుగవ స్నానము వసంత పంచమి రోజున 3వ తారీఖుకి ఫిబ్రవరి 3వ తారీఖు వసంతమి పంచమి రోజున ఆ యొక్క నాలుగవ స్నానము ఆచరిస్తారు. ఆ పిమ్మట ఐదవ స్నానము మాఘ పౌర్ణిమ అనగా ఫిబ్రవరి 12వ తారీఖుకి మాఘ పౌర్ణిమకి ఈ యొక్క ఐదవ స్నానము ఆచరిస్తారు. ఇలా ఈ విధముగా 5 భాగాలుగా విభజించి ఈ రాజా స్నానము ఆచరింపబడుతున్నది. ఆ పిమ్మట నదీ స్నానము ఏ విధంగా ఆచరించాలి అనేది తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఒక పద్ధతి లేకుండా ప్యాంటు షర్టులతో అలాగే నదిలోకి ప్రవేశించి ఎలా పడితే అలా స్నానం ఆచరిస్తున్నారు. కానీ అది చాలా తప్పు, దానికి శాస్త్ర విరుద్ధము. తద్వారా మీరు ఆ నది యొక్క ప్రాముఖ్యత పవిత్రతని దూరము చేసి అపవిత్రం చేస్తున్నట్టే దీనికి అర్థం. కావున ఈ నదీ స్నానం చేసే ముందు ప్రప్రథమంగా ఒకసారి మనము శుభ్రంగా స్నానం ఆచరించి ఆ పిమ్మటనే నదిలోకి ప్రవేశించి బ్రాహ్మణుల చేత పురోహితుల చేత సంకల్పం చెప్పుకొని ఆచమనం చేసి ఈ యొక్క నదీ స్నానం ఆచరించాలి. అత్యంత పవిత్రమైన ఈ మహాకుంభమేళలో ప్రప్రథమంగా సహజ మానవులందరికీ ప్రవేశము లేదు అని శాస్త్రము చెబుతున్నది. ఎవరు చేయాలి ప్రప్రథమంగా అంటే సాక్షాత్తు దేవతలే ఈ యొక్క కుంభమేళ సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చి స్నానం ఆచరిస్తారట. ఈ మహాకుంభమేళం అనగా ఏమిటి? త్రివేణి సంగములు అనగా 3 నదులు ప్రవేశించిన సమయమే ఈ యొక్క మహాకుంభమేళ అని. మరి అటువంటి శక్తివంతమైన పవిత్రమైన ఈ మహాకుంభమేళ రోజున బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలే ప్రప్రథమంగా స్నానం ఆచరించి ఆ పిమ్మట ఋషులు, మునులు, సన్యాసులు, సాధువులు, అవధూతలు వీరందరూ కూడా స్నానము ఆచరించిన తర్వాతే సహజమైన మానవులందరూ కూడా ఆచరించాలి అన్నారు. ఎందుకు అంటే వారు ఆచరించిన పిమ్మటే ఆ శక్తి ఆ నదికి కలుగుతుంది. ఆ పిమ్మట మనము ఆచరించాలి. ఆ విధముగా బ్రాహ్మణుల చేత పురోహితుల చేత సంకల్పం చేసుకొని అందరూ కూడా నదీ స్నానం ఆచరించే ముందు ఈ శ్లోకాన్ని పఠించాలి. గంగే చ యమునై చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః.
మళ్ళీ ఒక మారు చెప్తాను చూడండి. గంగే చ యమునై చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ యొక్క శ్లోకాన్ని చేతిలో జలాన్ని తీసుకొని ఆ దేవతల్ని, ఆ నదులు, నదీమాతని ఆ జలములో స్మరించుకొని ఆ పిమ్మట ఆ జలాన్ని నదిలో సమర్పించి మనము ఆ నీటిలో మునగాలి. అలా 3 సార్లు ఆ నీటిలో మునిగిన తద్వారా ఆ కుంభమేళ యొక్క ఫలితం మనకు దక్కుతుంది. ఆ నదీమాత యొక్క అనుగ్రహం కలుగుతుంది. తద్వారా సద్గతిని పొందుతారు. మరి మనలాంటి సామాన్య మానవులందరం కూడా నదీ స్నానం ఆచరిస్తే మన పాపాన్ని అంతా కూడా భరించేది నదీమాత. కావున గంగాదేవి ఒకానొక సందర్భాన మహావిష్ణువారిని ప్రార్థిస్తుందట. ఓ జగత్ప్రభో, సామాన్య మానవులందరూ కూడా తమ పాపాల్ని పుణ్యకర్మల్ని చుట్టుకొని వారు నా నదిలో స్నానం ఆచరిస్తారు. తద్వారా నాకు వచ్చే ఈ పాపము విముక్తి కలిగించును అని ఆ మహావిష్ణువాన్ని ప్రార్థించడం. ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా మనకు మోపిదేవి దగ్గరలో, విజయవాడ కృష్ణా జిల్లా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరలో ఉన్న త్రివేణి సంగమం సముద్ర యొక్క చరిత్ర ఇదంతా కూడా మనకు చెప్తున్నది. కావున మనకు వచ్చే సంవత్సరము 2025వ సంవత్సరము జనవరి పుష్యమాసము 13వ తారీఖు నుంచి ఈ యొక్క కుంభమేళ ప్రారంభమవుతుంది. అందరూ కూడా పవిత్రమైన ఆధ్యాత్మిక శ్రద్ధాభక్తులతో మహాకుంభమేళలో నదీ స్నానం ఆచరించవలసిందిగా ప్రార్థిస్తూ, ఇదే విధముగా నదీమాతని స్మరిస్తూ మరికొన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. శ్రీమాత్రే నమః. శుభం భూయాత్. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు. శుభం.